గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు 2వ తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యారాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకళ్ళు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు.
నవంబరు 15వ తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ 28వ తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి 2, సింహరాశి 4, మకర రాశి 11, మిథున రాశి 6 చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు 16వ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు 4 రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 3, 6, 10, 11 స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు. మంచి బలం చేకూరుతుంది, మంచి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నవంబరు 16వ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు ఈయన. అలాగే నవంబర్ 2వ తేదీ శుక్రుడు సంచారంలో కొంత మార్పు కనిపిస్తుంది. నవంబరు 15వ తేదీ వృశ్చిక రాశిలో బుధుడు వక్రిస్తున్నాడు. నవంబరు 16వ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సూర్యుడు సంచరిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి అద్భుతంగా ఉంది ఈ మాసం. కానీ మీరు ఉద్రేకాన్ని తగ్గించుకోండి, కోపాన్ని తగ్గించుకోండి, ఓపిక సహనంతో ముందుకు సాగండి. మీకు అనుకున్నవన్నీ చేసుకోగలుగుతారు, మిమ్మల్ని అందరూ మెచ్చుకోగలుగుతారు, మీరు విజయాన్ని పొందగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. ఉన్న ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వ్యాపారస్తులకు మంచి ధనలాభం, విజయం, కొత్త కొత్త వ్యాపారాలు పెట్టడం, విదేశాల్లో కూడా వ్యాపారాలు పెట్టాలనుకున్న వారికి మంచి అవకాశం, స్వదేశాల్లో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడం, సూపర్ మార్కెట్లు పెట్టడం, రకరకాల కూరగాయల మార్కెట్లు అన్నీ కూడా మీరు వృద్ధి చేసుకోగలుగుతారు. అలాగే ప్రయాణాలలో కొంచెం లాభం కూడా ఉంది మీకు. ప్రయాణాలలో ప్రయత్నం చేసి వెళ్ళేప్పుడు ప్రయాణాలలో కొంచెం జాగ్రత్త కూడా వహించండి. భార్యాభర్తల మధ్య కొంచెం కోపం వచ్చి చిరు చిరు గొడవలు వచ్చినా కూడా మీరు ఒకరికొకరు అర్థం చేసుకోండి. తప్పకుండా అన్యోన్యత పెరుగుతుంది, ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరుగుతుంది.
శారీరక ఇబ్బందుల నుంచి బయటపడతారు ఈ మాసంలో. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత, ఒక మంచి స్థానాన్ని ఎదగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా నిరుద్యోగులకు తప్పకుండా వర్తిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. సరి అయిన సమయానికి భోజనం చేసుకోండి. అనారోగ్య పాలు కావద్దు. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఎంత కష్టం వచ్చినా, ఎంత పని ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా కూడా సమయానికి భోజనం చేయడం నేర్చుకోండి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి వీసాలు కూడా సరి అయిన సమయానికి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో వ్యాపారం చేయాలి అనుకున్న వారికి విశేష ధనలాభం ఉంది. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విదేశాల్లోనే స్థిరపడాలనుకున్న స్థిరపడగలుగుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. అలాగే సంగీతంలోనూ నాట్యంలోనూ ముందుకు వెళ్ళగలుగుతారు. ఇల్లు కొంటారు, గృహప్రవేశం చేస్తారు. పాత ఇల్లు వదిలి కొత్త ఇంట్లోకి వెళ్ళాలనుకునే వారికి కూడా కొంత స్థాన చలనం ఉంటుంది. స్త్రీలు విలువైనటువంటి బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ప్రేమించుకున్న వారికి పెద్దల యొక్క సహాయ సహకారాలు అంది వివాహం చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతానం బాగుంటుంది, సంతానపరంగా ఎదగలుగుతారు. అద్భుతంగా ఈ మాసంలో ముందంజ వేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కానీ ఇంకా ఆర్థిక పరంగా ఎదగాలి, మనశ్శాంతిని పొందాలి, కుటుంబం అంతా పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. ఇంకా ఎదగాలి అనుకుంటే లక్ష్మీ గణపతిని ప్రార్థించండి. ఆ స్వామివారికి గరికమాలను సమర్పించండి. ఆ స్వామికి 21 ఉండ్రాలను మీరు పెట్టగలిగితే మీరు అనుకున్నటువంటి కోరిక అనుకున్న సమయానికల్లా పూర్తి చేయడం జరుగుతుంది ఆ గణపతి. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే నన్ను సంప్రదించండి. నా దగ్గర ఉన్నటువంటి గ్రహాల ఆయిల్స్, షట్చక్రాల ఆయిల్స్ ఇవన్నీ ఉన్నాయి, మీకు చెప్పగలుగుతాను.